Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
Bhogampalli. మా ఊరు భోగంపల్లి. ఆ? మా ఊరు భోగంపల్లి. భోగంపల్లి అంటే భోగం అనుకోరా వాళ్ళు?
అవును.
అబద్ధం ఆడాలి. మీరు లొల్లి పెట్టద్దు.
సైలెంట్.
అయితే మా ఊరా?
మీ ఊరే.
మా ఊరు లేనూరు.
ఓరు వారి.
ఓ.
లేనూరు ఉంటాదిరా?
ఉండదా? దేవునూరు, మావునూరు, పావునూరు అవన్నీ ఉన్నాయి కదా, మరి ఇదో ఊరు ఉంటది కావచ్చు, మనకేమరక.
అరే, బొచ్చెడు ఊళ్ళు ఉంటాయిరా.
చింతగట్టు లేదా?
చింతగట్టు ఉన్నది, చింతలపల్లి ఉన్నది, బురకపల్లి ఉన్నది.
ఇవన్నీ ఉన్నట్టు ఇదే ఊరు ఉంటది కావచ్చు మరి.
అరే, సరే, మరి మీ తండ్రి పేరు ఏం పేరు?
మా తండ్రి అడగడు.
మీ అవ్వ?
అది చెప్పది.
వాడు అడగడు, చెప్పదు.
ఏంది?
ఉంటదా అవ్వ అట్లా పేర్లు? అడగది, చెప్పది.
ఏమో దుర్గోడు పోసిగాడు మల్లడు అన్నది ఇవన్నీ ఉన్నా కానీ ఈ పేరు అయితే.
అరే ఉంటది రా, ఇగో పిల్లలు దక్కని వాళ్ళు అక్కలు ముక్కలు పేర్లు పెట్టుకుంటారు. సరే, మీకు అన్నదమ్ములు ఉన్నారా?
మాకు అన్నున్నాడు.
ఆలుగడ్డ సంపు.
దాంతో ఏం కాదు.
ఎల్లారు తండ్రి చంపుతాను. ఏ, వాళ్ళే మంచి వాళ్ళు, ఖరాబు కాకుండా చేస్తాను.
నీకు అన్నున్నాడు అన్న?
మా అన్నున్నాడు.
మీ అన్న పేరు ఏం పేరు?
మా అన్న పోడు.
అగరు.
మీ ఆయన పేరేం పేరు?
ఆ?
మీ వదిన పేరు?
అది రాదు.
వీడు పోడు, అది రాదు. మంచిగానే ఉన్నది కథ. మీకేమన్నా చెల్లెళ్ళు ఉన్నారా?
నాకు చెల్లి ఉన్నది, మా చెల్లె పెళ్ళైంది, దానికి కొడుకు.
ఏది, నీకన్నా ముందుగా దాని పెళ్ళి అయిందా?
అది ఎగిర పడ్డది, లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్.
మరి నువ్వన్న ఎవరన్నా చేయిపోయినావు లవ్?
నాకు వద్దు.
నీ అవని దగ్గర చేసేటట్లేదు కానీ.
అద్దు.
సరే, మరి మీ చెల్లెకు, మీ చెల్లె పేరు?
అది లేవది.
ఏంది?
లేవది.
అది ఎంత దొడ్డున్నది ఏంది?
మీ చెల్లె పేరు?
లేవది.
మీ మరిది పేరు?
ఆయన లావట్టాడు.
ఓ దేవుడా, అదెంత దొడ్డున్నదో వాళ్ళ ఆటోడు.
వాడు నీ అడవి
నా పొలగాన్న.
మా చెల్లెకు కొడుకని లేదా నేను?
వాని పేరు?
వాడు ఉండడు.
నా పిచ్చిలేస్తాంది, నేను పోతాను.
ఇది లేవది, వాడు లేవట్టాడు, వాడు ఉండడు. నీ అవ్వ, ఆ ఇంటికి గుంజేది, ఈ ఇంటికి తడకలేదు కానీ అక్కడ రాను లేవాగునే పోతుంది. కానీ నీ పేరేం పేరు?
నా పేరు కళావతి. మరి కళావతి అంటే బాగుంది అనుకోరా? అబద్ధం ఆడాలి. నా పేరు యువరాజ శ్రీకాంత.
పేరైతే మంచిగా ఉంది.
పేరుకు దగ్గ నువ్వున్నావు, నీకు దగ్గ పేరున్నది, యువరాజ శ్రీకాంత.
మరి మీ రాజు ఇక్కడికి వస్తాడా పెళ్లి చేసుకోను?
ఏ లేదు, ఊరు తీరు కులబాస కత్తి కంకణం కట్టుకొని, నీ నొట్టి బాసింగం కట్టుకొని, ఎక్కడన్నా గుడి కలుస్తా, గుడిలో నాలుగు అక్షంతలు వేసుకొని తీసుకొని బయలుపోవడం రాదు రాదు.
పెళ్లి చేసుకొని తీసుకొని వచ్చిన అందరు పార్రి.
ఇగో, ఇగో, ఫోటో, ఫోటో.
మా రాజు ఫోటో తెచ్చిన.
తెచ్చినా, ఇగో, ఎటు చూసినా మొగోడే. చూడు, ఎటు చూసినా మొగోడే.
అవి ఎటు చూస్తేందిరా? ఎటు చూసినా మొగోడు మొగోడు కాకపోతే ఓ పక్క ఆడిదా, ఓ పక్క మొగోడు.
అయితే కమ్మెట్ట పెడి చూస్తే అటు చూస్తే అవపడతాడు, ఇటు చూస్తే అవపడతాడు అంటానా?
రోడ్ల పండి చూస్తలే, బ్యానర్లు వెనక పోయి చూడు, కొద్దిగా తక్కువ పడుతుంది బొమ్మ. ముందు
చూసినా అవపడతలేడా? అవో, కానీ ఆయన ఎటు చూసినా మొగోడే అని. మరి
అరే నువ్వు నల్లగా ఉన్నావని నీ మాటలు మంచుకున్నాయిరా.
ఏ మంచిగున్నావా? మా రా దగ్గర ఇంకెంత మంచి మర్చిపోయారని.
ఏ
వీడు బిత్తంత మాట్లాడదు, వాళ్ళు మనిషి బిత్తంత మాట్లాడితే ఏవో
ఏంద్ర ఆటోలో పడితే మీ కళ్ళలు ఉచ్చబోసుకుంటారు ఇంత.
ఉచ్చగాదావా వాని కళ్ళు గటవంటి.
అయితే మా రా దగ్గరకి అయితే రా, నేనే ఉంటానాడా.
రారి పెళ్లి చేసుకొని వచ్చిన చెప్పుదు బాగుంది అన్నదట. అది ఒకటి ఆ పూర్తి కట్టడం తప్పిందని అది ఉపయోగంలో పిల్లని తెలియక ఆ పిల్లని ఏమో పెట్టుకున్నారాట. ఆ పిల్లని తీసుకొని కాదు అమ్మ ఆ దేవదారు డిల్లు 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 అమ్మ దిల్లు డిల్లు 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 అమ్మ నాగులో జల్లలాగులో వారు బయలు వెళ్ళేడిల్లు అమ్మ నాగులో ఏడు కత్త ఉండే జల్లలాగులో ఆ చిత్రసేన నగరం డిల్లు అమ్మ నాగులో వాళ్ళు రానవచ్చాక జల్లలాగులో ఆ చిత్రసేన నగరం డిల్లు అమ్మ నాగులో వాళ్ళు రానవచ్చాక జల్లలాగులో ఆ రాను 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 చంద్రసేన బంగుళాల ముందు కట్టానా. ఏదిరమ్మా ఇల్లు?
ఇగో ఇది అదే ఇల్లు మీది మంచిగా లేదు, డెకరేషన్ ఫుల్.
ఈ బావి మాదేనా?
ఆ బావి మీదే, ఆ ఓడలు మీదే, ఆ డ్రమ్ము మీదే, ఆ ఒలి డ్రమ్ము మీదే, ఆ పడారు గోడంత మీదే, ఈ కుర్చీలన్నీ మీయే, ఆ బోర్లన్నీ మీయే.
కుర్చీలన్నీ ఈ కుర్చీలన్నీ వీళ్ళే అంటే టెంట్ హౌస్ అయినా వీళ్ళ భర్త
దీన్ని మిండాడు.
ఏ
ఆ డ్రమ్ములన్నీ మీయే, ఆ సంచులన్నీ.
ఆ డ్రమ్ములన్నీ మీయే, అయ్యో మ్యాట్ కూడా మీదే.
అయితే కానీ మరి
అది చేసుకోపో ఆటోలా.
ఇక
ఇక్కడ కూర్చున్నది మా మామ మా జీతగారు.
ఓ బాబా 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 మా ఇచ్చేదంత ఇంతగానో కష్టపడి పెళ్లి చేసుకొస్తే వచ్చేటకు గడ్డం చేసుకోపా.
అరే
ఇదంతా చూడు. ఓ అయ్యా, మా జీతనానా, మా పాలేరా, మా మామనా, మా తాత నాన్న వాటి మా ఇజ్జత్ తిట్టి మొత్తం ఇంకా గడ్డాన్ని చేసుకో అని ఇంత కట్టపడి అంత పెళ్ళం చేసుకొచ్చినాం మేము పోయి.
ఎందుకు బిడ్డ నాకెందుకురా, నాకేమన్నా వన్నెలా, నాకేమన్నా సోకులా?
పన్నెలా సోకలంటే
బండిలా సౌకులాంటివి ఎందుకన్నట్టు పెళ్లి అయితే చేసుకురా, మనం చేసుకొచ్చినాం కదా.
నాకు
అచ్చట కొంచెం ఉన్నవాడు ఉంటే అది సంబరపడుకుంటాను ఉండు. దానికి ఇప్పుడు జ్వరం వచ్చి దాన్ని చేసినావు.
అరే ఇవాళ రేపు పొలగాళ్ళు గడ్డాలు పెంచుకుని ఇవాళ మాట్లాడుకుంటాను. వెనకటోడు తల్లిదండ్రి మాట విన్నట్టు నున్న తయారై మంచిగా ఉండేది. ఇంతింత పొడుగు ఇంటికెళ్ళి పెట్టుకుని ఇంతింత పొడుగు గడ్డం పెట్టుకొని పోతే ఈ రోజులలో గట్టే నడుస్తుందిరా.
ఓ 10 రూపాయలు దొరకలేదా అని నీకు గడ్డం చేసుకుందామంటే? ఓ 5 రూపాయలు దొరకలేదా? ఓ 2 రూపాయలు దొరకలేదా? ఓ రూపాయి దొరకలేదా?
ఎందుకు బిడ్డ నాకేమన్నా వన్నెలా?
అది అలవాటే నేను చూసి
మా ఇజ్జత్ తీసిన గడ్డం తెంచుకోరా చూడు ఎంత మంచిగా వండుకుంటున్నారో. అయితే నిమిషాల నిమిషాలు మాయంగారని గడ్డం అంతటి చూడు.
పాలేరా.
అటు చూసి ఏమంటే అటు చూసి ఇటు చూసి మాయం కావాలంటే కావాలి. ఇగో చూడు ఎట్లా అవుతుందో.
చూడు ఎంత మంచిగా నిమ్మ ఉన్నాడో.
బా, నీ మంత్రం మంచిదే బిడ్డ.
ఏందనుకుంటానా ఎన్ని పైసలు తప్పించినా నేను?
ఎంతమంది తరగ పెడతాను మీరు?
తోరగాలు ఏం చేస్తురా?
ఓ అవ్వా, గైన మా రాజు నీ మొగడు.
మీ తాళ్ళు దెబ్బ, మీ నావలు నరక, మీ సిరసారా, మీ మొదలారా, మిమ్మల్ని కట్టకపోయి ఆ గడ్డకు పెట్ట, మీ గుడ్డలు గప్పలు అంజ కొడక ముసలి మోహానికి తీసుకొస్తారా నన్ను?
ఇప్పుడు చూడు గడు చూడు, అన్నీ అయిపోయినా ఇంకేమైనా ఉన్నాయా? అన్నీ అయిపోయినా ఏమైనా ఉన్నాయా ఇంకా తెచ్చేది? ముసలోడు అని బాధపడకు.
ఎక్కడ చేస్తాను అడుగు.
అయ్యో అదే ముచ్చట చెప్పేటప్పుడు చెయ్యి ఇట్లా పోతుంది కదా, కనుక
ఏ నోట్లో ఉత్తపోసి ముక్కు ముత్త నో గుట్ట గుట్ట మింగాల.
అదే
మంచిగా ఉంటుందా?
మంచిగానే ఉంటుంది తెల్లారగట్ల.
మంచిగా ఉంటుందా?
తెల్లరంగరా రోజు మనకి.
అంతేనా? అవో ఎవరా వీడు వారే ఏందా నీకు నీ అన్నయ్య పని మీద ఉన్నాడా? అన్న నమస్తే.
అయితే
కూరన్నా
ఏ కూర అన్నా ఏందా? అయితే గాయనేనా మా రాజు?
గాయన మా రాజు నీ మొగాడు.
తీసుకొచ్చినామని చెప్పు బిడ్డ.
అయ్యా అయ్యో వచ్చిందవ్వా.
వారే.
ముసలోడని బాధపడకు, సుఖం నీకు.
అసలు బాధపడ. అప్పుడు అనుకున్నది భోగం గలవతి ముసలోడని నేను మురువకుంటున్నా, ముసలోని మూడు అట్టని చేస్తా, నేను భోగం దాన్ని బోడతల చేసిపోతాను అనుకున్నది. అప్పుడు చూడు అది అటువంటి ముసలోని మునట్టని చేస్తా కొన్ని రోజుల వరకు బంగ్లాల భగవంతులు రాజ్యదేశం నాకే అయితే అనుకున్నది భోగం అది.
వచ్చిన వాళ్ళు ఇక ఇంటికాడ అప్ప చెప్పింది ఎటోళ్ళు అటుపోయిండ్రు. ఆ రాజు నన్ను రాజు చూడు. ఏ పిల్ల, నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
నా పేరు నీ మిడకందులు.
ఎగిరి అందుకుంటా కదా.
అబ్బో, నాది ఆ పేరు కాదు, నా పేరు తానుకుంటా.
ఏం పేరు? నా పేరు అవునుకుంటా.
బోని ముసలోడు అనుకున్న ముసలోడు స్పీడ్ ఏమున్నాడే నాకు.
ఇంకా ముసలోని మూల ఏం చూస్తే జరుగుతా అంటే తెలుస్తుంది నీ కథ.
నాది ఆ పేరు కాదు, నా పేరు బొంకుడు బొందమ్మ.
ఏం పేరు? నా పేరు కొరుకుడు కుమరే.
ఓ
ఓ పిల్ల, సుందర సుకుమార్.
నీకు ఇట్లయితే రాదు బాబు,
ఎట్లా ఎట్లా
ఇట్లయితే రాదు బాబు.
మరి ఎట్లా అనుకున్నావు పెళ్ళి అంటే?
అచ్చ కచ్చకాయలు అనుకున్నా.
మీ అవ్వకు మీ అయ్యకు చెప్పొద్దా? ఏమని?
ఏమని
అవ్వ అయ్యా నాకు పెళ్లి చేయకుంటే నా కాలుకో రెండు బేడీలు వేసి నన్ను ఊరిన జానకిడిచి పెట్టురు అని.
గట్లే జన్నకేసి అన్నారు.
ఓ పిల్ల, వయ్యారి సుందర సుకుమారి, అవో అప్పటికిప్పటికి అంటారు. ఆడదాన్ని చూసిన అర్థం చూసిన బ్రహ్మకే పుట్టుర్రి మధ్య కోలాట. నిన్ను చూసిన నా మనసు అక్కడ ఇక్కడ ఎక్కడ నిలవసఖ్యమైతే.
ఓ పిల్ల, ఓ సిలక సిలక నా సిలక నా రామ సిలక తలుపులై పిల్లో. ఓ సిలక రామ సిలక కన్న నా సిలక నా రామ సిలక తలుపులై పిల్లో.
ఆవో చిలక రామ చిలక చరణ కండమునక నా చిలక రామ చిలక తలుపులయ్య బావా.
ఓ సిలక రామ సిలక కన్న గండమనగా నా సిలక నా రామ సిలక మంచమే పిల్లో.
ఆవో చిలక రామ చిలక చరణ కండమునక నా చిలక రామ చిలక మంజమయ్య పిలగా.
ఓ సిలక రామ సిలక కన్న గండమునకు
దూరం.
నా సిలక నా రామ సిలక లైట్ బంద్ చెయ్యే పిల్ల.
అమ్మావో తిలక రామ తిలక చరణ కండమునక నా తిలక రామ తిలక లైటు బంధు అయ్యా.
రమ్ము రమ్ము రమ్ము
ఓ పొల్ల దగ్గర ఏం అవసరం లేదు, మెల్లగా మెల్లగా.
మారువీనా చూడారాదు, మారువీనా చూడారాదు, సిలక గోరెంకాలోలే కలిసి కాపురం చెయ్యాలంటే కామన్నారు, కలిసి కాపురం చెయ్యాలంటే కామన్నారు. అదిగో సిలక గోరెంకలోలే కలిసి కాపురం చేయమంటేనా మరి ఇక్కడ మాలవీనున్నారా? ఎవరయ్యా? హరివంతరాజు, పువంతిరాజు, చెల్లె పుష్పరాణి. ఇక బడికి వేరే పిల్లగాళ్ళు అమ్మ బయలెల్లా మరి భవనాల వేడి పోదాం రమ్మని అగో అటువంటి అన్న చెల్లెళ్ళు వాళ్ళు రామ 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 అన్న చెల్లెలు వాళ్ళు బయలు వెళ్ళనా, అన్న చెల్లెలు చెల్లెరావే పుష్పరాణి చెల్లెరావే బంగుళాల వేడి బంగుళాల మాయమ్మో రామ రామ. అప్పుడు మాత్రం నేను రాను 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 అటువంటి బంగ్లాలు పట్టు
రాను రాను చూసిన ముగ్గురు పిల్లగాళ్ళు మందులాల ముందుకు వచ్చినారు. కాలు రెక్కలు సుత్తి పెట్టుకొని చూసినవా మొదటి దర్వాజ కాడికి చెల్లు. ఆనాడు చూడు దర్వాజ కాడికి వచ్చి చూసేటోళ్లకు తల్లి చచ్చిపోయి ఆనాడు చూసిన ఆరేళ్ల పొద్దు కడతాను. కడతా అంటే ఇన్ని రోజుల బట్టి తల్లి కూసినట్టు ముట్టియాల పైన ఎవరు కూసోపోయేది. ఇంటికి వచ్చేటోళ్ళకు చూసినవా ఆడి స్త్రీ కూసున్న నానా, ఆ యువతి ఎవరు నానా?
బిడ్డ. ముగ్గురు పిల్లగాళ్ళ గిరిగిరి ఉరికి వచ్చి తండ్రి సంకల చేరి నాలుగు గోడల మధ్యలో లంకంత భవనంలో ఒక్కనే ఉండేది నాన్న. ఇవాళ తల్లి కూర్చొని ఊగే టుంగుటియాల పైన ఊకున్నది. ఆ యువతి యువత అని అడిగాను. బిడ్డ కొడక, వాళ్ళు ఎవరో కాదు బిడ్డ, నేను మారుపెళ్లి చేసుకున్న మీకు మరవన్న తల్లి నాకు మారుభార్య బిడ్డ.
నానా నాయనా నాయన ననగన్న తండ్రి నానా, అవ్వ ప్రాణం పోంగ మా ముగ్గురిని తీసి నీ చేతులు పెట్టినాదా మన పిల్లల పైలవయ్యా.
మారలక వాడకు మల్ల బొట్టు పెట్టకు, సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కాడన్నది. ఇప్పళ్ళు పూసిన కాలము చూడు, ఇప్పుడు వచ్చిన ఆడోళ్ళ మాటలు పెద్ద అన్నారు. మా విల్లు పోసిన కాలము చూడు, మారవాన వచ్చిన ఆడోళ్ళ మాటలు పెద్ద అన్నదే. అవ్వ చెప్పిన మాట మరిచి మారలాగా వాడినవా నానా? నాన్న కన్న తండ్రి నా నాయనా, నాన్న కన్న తండ్రి నా నాయనా, అవ్వ చెప్పిన మాట మరిచినావా? మారలాగా వాడినావా నాన్నగారు? మల్ల బొట్టు పెట్టినావా ఓ నాయనా? మల్ల బొట్టు పెట్టినావా ఓ నాయనా? అవ్వ చెప్పిన మాట మరిచినావా? నీకు నా యావేలా ఓ నానా, నీకు చేయవేలా ఓ నాయనా? మేమున్న కాడ నాయనా మా అవ్వ కావాలి మాకు అవ్వ కావాలని బాధ పెట్టినవా నిన్ను? నాయన నువ్వు వేసింది తిన్నావు, పోసింది తాగినవు, నీ మాట గిరి దాటలేదే నానా. నువ్వు మారు లగ్గము నానా, ఎట్లా ఆడినావే? మల్ల బొట్టు నానా ఎట్లా పెట్టినావు, ఎట్లా పెట్టినావా? ఒక్కనాడు అన్నా నాన్న తిట్టిండాని, నాన్న కొట్టిండాని, ఏ అవ్వతోటో ఏ అయ్యాతోటి ఈ మాట చెప్పలేదు. నువ్వు వేసింది తిని ఈ పోసింది తాగి ఈ మాట తప్పకుండా నువ్వు బతికినావే నానా, బతికినావో నానా, ఓ మరలగ్గవు నానా, ఎట్లా ఆడినావో నువ్వు మల్ల బొట్టే నానా, నువ్వు ఎట్లా పెట్టినావో, నువ్వు ఒట్ట తీసి నానా గట్టు మీద పెట్టి తల్లి ప్రాణం పోయేటప్పుడు ఒక మాట అన్నది, ఎన్ని బాధలు వచ్చినా ఎంత కష్టం వచ్చినా మారలేక వాడనని నా నెత్తిలోనే చేయి పెట్టి ప్రమాణం చేయవన్నది.
బిడ్డ ఒక్క మాట అన్నావు, తల్లి చెప్పిన మాటలు మరిచినవా? ఆనాటి మాటలు నానా నీటి మూటలు చేసినవా? కన్న తల్లి చెప్పలేదా నీకు? మారు పెళ్లి చేసుకుంటే నా పిల్లలను ఏదన్నా గది ఎత్తది, మారవానక చిన్నానికి మాటలు ఎక్కువ. అయ్యా మారి పెళ్లి చెప్పగావో చేసుకో కాని మాట చెప్పలేదా నాయన, మారి పెళ్లి ఎందుకు చేసుకున్నావని ఆ బిడ్డ కోటి ఏడు పెడతా అంటే, బిడ్డ నా కొడుకుల కొరకు కాదు నీవు చేసుకున్నది బిడ్డ, నువ్వు ఆడపిల్లవే, నీకేదన్నా కట్టం వచ్చి ఏదన్నా బాధలు వస్తే తల్లి ఉంటే తల్లితోని చెప్పుకునే మాటలు వేరు, అగో తండ్రితోని చెప్పుకునే మాటలు వేరు. నా బిడ్డ ఆడపిల్ల నాతో ఏమి చెప్తుందని నీ కొరకు నేను మారి పెళ్లి చేసుకున్న బిడ్డ. ఒక్క మాట అన్నవు, మాకెన్ని కట్టాలో మాకెన్ని బాధలు అన్నవే బిడ్డో. ఈ తండ్రి భూమి మీద ఉన్నన్ని రోజులు అరికాలకు ముల్లానితే పళ్ళ నోట వీకే తండ్రినున్న బిడ్డ మీకేమి ఆటంకన జరుగుతుంది బిడ్డ, ఏడవ కాని బిడ్డ కదా పట్టినాడు కన్న తండ్రి. బిడ్డరా బిడ్డరా నా బిడ్డ,
నా బిడ్డ రావే నా బిడ్డ,
నా బిడ్డ పుష్పరాణి పుష్పరాణి
నా బిడ్డ బలరానే బలరానా.
ఎప్పుడు అనుకున్నాడే రాదు, నా పిల్లలు తీసుకుపోయి నేను నా భార్య చేతులు పెట్టి నేను నా భార్యను బదిలాడితే నా పిల్లల నా కలకాలం ప్రేమ ఉంటదనుకున్నాడు రాజు. రమ్మని పిల్లలు తీసుకొని అగో ముగ్గురు పిల్లలు నింట పెట్టుకొని భార్య దగ్గరికి రావట్టరా. అయ్య మామ నాయ మామ నా భార్య పిల్లలు బయలమ్మ ఓ బామ,
పిల్లలు పైలమమ్మ ఓ బామ్మ,
అవ్వలేని పిల్లమ్మ ఓ బామ,
అవ్వలేని పిల్లలమ్మ ఓ బామ్మ,
కొట్టబోకు తిట్టబోకే ఓ బామ,
ఏ కొట్టబోకు తిట్టబోకే ఓ బామ్మ,
పిల్లలార బాధ పెడితే ఓ బామ,
పిల్లల బాధ పెడితే ఓ బామ్మ,
బాయన్న శరమన్నా అంటారు.
బాయన్న తెరవన్నా అంటారే,
పిల్లలు బయలమ్మ ఓ బామ,
పిల్లల పైలమమ్మ ఓ బామ్మ,
కొడుకులు మగవాళ్ళే ఓ బామ,
ఏ కొడుకులు మగవాళ్ళే ఓ బామ్మ,
నా బిడ్డ ఆడపిల్ల ఆడపిల్ల
నా బిడ్డ
కోపం వచ్చి నువ్వు తిడితే ఓ బామ,
ఏ కోపం నువ్వు తిడితే ఓ బామ్మ,
చెంప దెబ్బ కొడితే కాదే ఓ బామ,
దెబ్బ దెబ్బ కొడితే అరే ఓ బామ్మ,
వచ్చిన మరవన్న తల్లి కొట్టిందనడా బిడ్డ చేలల్ల చిలకల్లా చెట్టుకు పుట్టెడేడుతుంది. మగవాడు ఏదన్న మాట అన్నా అరగంట సేపు మగోడు బాధపడతాడు గాని ఆడపిల్లలకు ఆలోచన పెద్దది బామ. నా బిడ్డ పైలం కొట్టేవు తిట్టేవు బామా, కాదంటే నేను నీ కదవ పడతా బామా. భార్య కథ వల్ల పట్టినాడా అంతదండి రాజునైనా రాజురా, అయ్య బామనాయి బామాన భార్య,
భార్య.
నీ కడుపులోన తల పెడతావో బామ.
ఏ కడుపులోన తల పెడతావో బామా.
గప్పుడు అనుకున్నాడు రాజు నందివర్ధన రాజు, అదిగో కడుపులో తల పెడితే మనిషి పోతుంది. అప్పటికిప్పటికి అంటారు తలలార తీపుల్ల తీపు ఏము తీపు అంటే కన్న కడపంత తీపు ఏ తీపు కాదు. నేనగో నా పిల్లల కొరకు నేను నా భార్య కాళ్ళైన మొక్కుదనని ఆరాలు చూడు నందివర్ధన రాజు. ఓ అయ్య బామనాయి బామాన భార్య,
అయ్య బామనాయి బామాన భార్య,
నీ కాళ్ళు మొక్కదానే ఓ బామా.
ఏ కాల మొక్కదానే ఓ బామా.
భార్య కాళ్ళ వీణా తల పెట్టినా
భార్య కాల మీనా తల పెట్టినా
అంతదండి రాజు నైనా రాజురా.
అంతదండి రాజునైనా రాజురా.
ఏమకో ఏందయ్యా నేను నాగనని అంటున్నా, నా కాళ్ళు ఎందుకు మొక్కుతావు? నా కాలు మొక్కకు. లే లే మొక్కకు మొక్కకంటే ఓ
లే ఓ అబ్బా, మొక్క కానీ మీది రావడతావా కింది కొత్తుతానావు.
నీకెవరికరా దొరికినప్పుడే బొర్రకాల మళ్ళీ మొక్కంటే
నువ్వు మంచిదానే దొరికినావు మాకు.
అట్టప్పుడు మొక్కంటే మొక్కుతారా?
ఏ ఎవరు మొక్కరు?
అట్టప్పుడు కాలు మొక్కు అంటే లంజ నీ కాలు మొక్కన్నాను కట్టి అందుకుంటా. ఏందాట
ఏమో అంటుందా, ఏమంటది బాబు? అంటే అప్పుడు మరి ఎంత చెడిపోయింది అయినా కాలు మొక్కు అంటది అనులో మొగని. కానీ ముచ్చట కాకపోతే భర్త కాళ్ళు భార్య మొక్కుతుంది, కానీ భర్త వచ్చి భార్య కాళ్ళు మొక్కుతాడా?
అయితే మొక్కకని అంటాను రా అంటలే.
అన్నదాని లావటాల కిందికి వస్తుందా అనుల్లా? అబద్ధం అంటే అది అట్టు ఉండాలి.
అయ్యో లోకం గట్నే వాడుకుంటారు, అయ్యో సాలు 3 సంవత్సరాలు గట్నే అనుకుంటారు, మాకేంది కానీ బిడ్డ
మందిని సందడి మందిలేసి తొక్కుతారు.
అమ్మా అమ్మా
వాళ్ళ సొమ్మేం తిన్నారని బిడ్డ ఏడవకు. ఇగో బిడ్డ ఏడవకు. ఇగో మీ అవ్వే ఉన్నదనుకో, ఈ పిన్న తల్లి చచ్చిపోయింది అనుకో, నేను కన్న తల్లి కూడా చదువుకుంటా బిడ్డ ఏడవకు. ముసలోళ్ళు గట్నే మూతి తిప్పుతారు కానీ తెల్లటి కలలు నాకు సార్లు చెప్పత్తాలా మీరు ఇంత కలర్ వేసుకోపోయాను.
ఏ అటు కళ్ళ రాదు కానీ ఇంకా గడ్డి మందు కొడితే మధ్య నల్లబడతానే.
ఓ నేను అనగానే ముసలోళ్ళు తొత్తో తొత్తో అంటారు. ముసలోళ్ళు మామగారు వస్తలే ఉల్లిపసామానికి ఎత్తాను
ఏమత్తాను ఉల్లిగడ్డేనా?
ఉల్లిగడ్డలు బిడ్డ ఏడవ కానీ అప్పుడు అనుకున్నారే నేను ముసలోని మీదకి వచ్చిందంటే అది ఒకటి పోరగాళ్ళ మీదకి వచ్చిందా నేను.
అమ్మా
ఎందుకు అంటే ముసలోళ్ళమ్ము ముసలోని మున్నట్టం చేస్తా పోరగాళ్ళ నాగం చేస్తాను అనుకున్నది భోగముది. ఎందుకు అంటే మొదగాలు కొన్ని రోజుల దాకా మంచి పేరు తెచ్చుకోవాలి. మంచి పేరు వచ్చినాక గుంట్ల పడ్డబోదు, మంట్ల పడ్డబోదు, కోనెట్ల పడ్డబోదు. వెనక సీరి చెడు చెడు పేరు చేసినాక అటువంటిది కాదు, మంచిది మంచిది అంటారు మొదగాలు. మంచి పేరు తెచ్చుకున్నాక మొదగాలు మంచి పేరు తెచ్చుకొని ముసలోని మునాటం చేస్తా, పోరాళ్ళ నాగం చేస్తా, రాజ్యదేశం బంగుళాలు భవంతులు నాకే అనుకున్నది. బిడ్డ ఏడవకుండాని కొడక ఏడవకుండాని ముగ్గురు పిల్లలకు భర్త కన్నామండి. అది అన్నం పెడతారని అన్నం వల్ల పెడతారన్నా. అన్నం వల్ల పెడతారన్నా. ఆ ముగ్గురు పిల్లలకు రా ముగ్గురు పిల్లలకు చూడు అన్నం పెడుతున్నారమ్మా. అమ్మా అన్న వల్ల నేను పెట్టేనా రమ రమ రామ. బిడ్డ తినుర్రి, అవలేని పిల్లలే మొదలు మంచి పేరు తెచ్చుకోవాలి. తినుర్రి.
అరకాల బయట రెండు చచ్చినారు.
అరే అన్న వల్ల తింటా ఉన్నారా
రామ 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 రామ
అన్నగానాలా దేవి అన్నమూల మోపినారు
అన్నముల మోపినారు
తల్లి పిల్లి
అన్నము కలిపేరా రామ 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 రామ
అన్న వల్ల తింటా ఉన్నారా.
రామ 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 రామ
అన్నదమ్ములు ఇద్దరు ఆ పులివరాలు తండ్రితోని పాడుగా నలుగురు అది అన్న భోజనాలు చేసిన వాళ్ళు. అన్నం తిన్నాడు. ఆ రాజు ఏమన్నాడు? ఆ పిల్లలు బల్లె పోతారు, వచ్చే వరకు బట్టలు విండు, నా పిల్లల సేవ చేయమన్నాడు.
అడుకోదు.
మరి అప్పుడు మాత్రం అనని ఒక పిల్లలు బల్లె వేయండు. ఆ రోజు అదిగో శుక్రవారం సక్కని గడి అదిగో అటువంటి తలకు మణికిరీటం పెట్టి రాజు అదిగో సభకు చేరుకున్నాడు. ఆ రాజుల కచ్చిరికాడికి వచ్చి అదిగో కనకమ్మ శివాసనం మీద కొలువుదీరి రడమో రడమంట రాజ్యం వెళ్తాడు. రాజు రాజ్యం వెళ్తాడు, ఇంటికి పోతాడు. అగో కచ్చిరి అనుకుని రాజ్యం వెళ్తాడు. అట్లా రోజులు కొన్ని దినములు కడతాను. మరి ఏదైనా లోకానికే పట్టింపు, మన బట్ట కట్టి లోకమానానికి ఏడు వాళ్ళు అంటారు. ఏదైనా ప్రజలకే పట్టింపు ఉంటది. మరి అప్పుడు ఏమన్నారు, పిల్లలారా మీకు మరవన్న తల్లి వచ్చింది, మంచిగా అరుచుకుంటా అన్నా అంటే ఇక మంచిగా అరుచుకున్నప్పుడు మంచిగానే అరుచుకుంటుందా అంటారు. ఏదైనా మాట వచ్చి అదిగో అటువంటి లొల్లి అయినాడు ఇట్లా కాదు గట్లా అని అడిగిన వాళ్ళు చెప్తారు. వచ్చిన కాంచి ఆ పిల్లల్ని అంత ముద్దుగా చూసుకున్నది.